Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much.
ఫోన్లో ఉన్నటువంటి ప్లే స్టోర్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి ఇక్కడ సెర్చ్లో ఓటర్ హెల్ప్ లైన్ అనే ఒక యాప్ ఉంటుంది. ఇక్కడ మీకు ఆల్రెడీ ఓటర్ హెల్ప్ లైన్ అని ఓట్ అని కొట్టంగానే ఇక్కడ ఓటర్ హెల్ప్ లైన్ అని ఒక యాప్ చూపించడం జరుగుతుంది. ఈ ఓటర్ హెల్ప్ లైన్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. దాని మీద క్లిక్ చేయండి. ఆల్రెడీ నా ఫోన్లో ఇన్స్టాల్ అయ్యి ఉంది కాబట్టి అందుకే అది ఓపెన్ అని చూపిస్తుంది. కాబట్టి మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత
ఓపెన్ చేయండి. ఓపెన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు యాప్ ఈ విధంగా చూపిస్తుంది. ఓటర్ హెల్ప్ లైన్ అనే యాప్. మనం ఈ యాప్ ద్వారా ఈరోజు మన యొక్క పోస్టల్ బ్యాలెట్కి అవసరమైనటువంటి మన పార్ట్ నెంబరు, తర్వాత పార్ట్ నేము, సీరియల్ నెంబరు ఎలా తెలుసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు డీటెయిల్గా వివరించడం జరుగుతుంది. అయితే ఇందుకు గాను మీకు ఏమి అవసరమవుతుందంటే మీ యొక్క ఎపిక్ ఐడి నెంబర్ అనేది అవసరమవుతుంది. ఈజీగా ఎపిక్ ఐడి నెంబరు అనేది మీరు దగ్గర పెట్టుకొని వెంటనే మీ యొక్క పార్ట్ నెంబరు తర్వాత సీరియల్ నెంబర్ అనేది కనుక్కొని పోస్టల్ బ్యాలెట్లో ఫామ్ ట్వెల్వ్ అనేది పూర్తి చేసేందుకు ఇది అవసరమవుతుంది. ఈజీగా మీరు తెలుసుకోవచ్చు. ఒకసారి అది నింపే ముందు మీకు కరెక్ట్గా పార్ట్ నెంబరు, సీరియల్ నెంబర్ అనేది అక్కడ మెన్షన్ చేయండి. కాబట్టి ఇందుకు గాను మీరు ముందుగా ఏం చేయాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ సెర్చ్ మీద క్లిక్ చేయాలి. ఇది సెర్చ్, సెర్చ్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత మీరు ఈ ఎపిక్ నెంబర్ అని ఉంది, దీని మీద దీని మీద టచ్ చేయండి. దాని మీద టచ్ చేసిన తర్వాత ఎంటర్ your epic number అంటుంది. ఇక్కడ మీరు మీ యొక్క ఎపిక్ నెంబర్ అనేది మీ వద్ద ఉన్నటువంటి ఎపిక్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు నేను మీకు లైవ్ ఎగ్జాంపుల్ ఒకటి చూపించాలి కాబట్టి నా యొక్క ఎపిక్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను.
ఎపిక్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు మీ యొక్క ఎపిక్ నెంబరు, అది ఎవరికి సంబంధించింది అనేది name, age, gender, parent or spouse, assembly constituency, ఇది పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ పేరు, తర్వాత డిస్టిక్, స్టేటు. ఇక్కడే మీరు గమనించినట్లయితే మీకు ఫామ్ ట్వెల్వ్లో పోస్టల్ బ్యాలెట్కి సంబంధించిన వాటిలో part number, part name, serial number అది మీరు ఇక్కడ ఇక్కడ ఉన్నది నోట్ చేసుకొని మీరు చక్కగా వినియోగించుకోవచ్చు. దీన్నే మీరు కావాలంటే షేర్ చేస్ షేర్ చేసుకోవచ్చు ఎవరికైనా ట్విట్టర్లో కానీ, మెయిల్లో కానీ, వాట్సాప్లో. ఒకసారి షేర్ బటన్ మీద నేను క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఎవరికి షేర్ చేయాలనేది చూపిస్తుంది. ఈ మెయిలు, ట్విట్టరు, ఫేస్బుక్, మీ వాట్సాప్కి పంపించుకోవచ్చు, మీ ఫ్రెండ్స్ వాట్సాప్కి. అట్లానే ఇంకా మోర్ మీద క్లిక్ చేసినప్పుడు, ఇక్కడ మోర్ మీద క్లిక్ చేసినప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి ఆప్షన్లు ఏవైతే ఉందో డాక్యుమెంట్ స్కానర్లోకి పంపించుకోవచ్చు. ఇందులో ఇక్కడ కనిపించే మీ దాంట్లో ఉన్నటువంటి కొన్ని యాప్స్లోకి దీన్ని పంపించుకోవచ్చు. ఈ విధంగా మీకు పార్ట్ నెంబరు, సీరియల్ నెంబరు కనుక్కునే విధానాన్ని with EPIC I D, EPIC number ఉన్న అప్పుడు ఇది ఈజీగా మీకు సాధ్యమవుతుంది. కాబట్టి ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకునే మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ఉపయోగకరమైన వీడియోలు చేసేందుకు నాకు మీ యొక్క సబ్స్క్రైబు, అదే లైకు, షేర్ అనేది ఎంతగానో ప్రోత్సహిస్తుంది.